భాగంలోకి ప్రవేశిద్దామండి. దీంట్లో అర్థం కానిది ఏముండదు, ఒకసారి టెక్స్ట్ బుక్ తీసి చూస్తే అర్థమవుతుంది. చదువుతా నేను. తెలంగాణలోని ప్రతి అడుగడుగు ఉద్యమ చరిత్రతో ముడిపడి పవిత్రమైన పవిత్ర స్థలమేనాయే. సచివాలయంలో నల్లపోచమ్మను మాయం చేసి బెజవాడ దుర్గను పెట్టినప్పుడు తెలంగాణ ఉద్యోగులు పోరాటానికి దిగారు. దీంతో మళ్ళా నల్లపోచమ్మ వెలిసింది. ఇప్పుడు ఆ గుడిలోనే తొలి ముఖ్యమంత్రిగా కేసీఆర్ పూజలు చేయటం, ఉద్యమం చివరి దశలో పరేడ్ గ్రౌండ్లో సభ పెట్టుకోవటానికి అనుమతి లభించలేదు. ఇప్పుడు ఆ మైదానంలోనే తెలంగాణ ముఖ్యమంత్రి గౌరవ వందనం స్వీకరించారు. హైదరాబాద్ వీధుల్లో ఆంక్షలను ధిక్కరిస్తూ తిరిగిన రోజులున్నాయి. ఇప్పుడు ఆ వీధుల్లోనే జై తెలంగాణ నినాదాలతో ఉద్యమకారులు రాచ టీవీతో తిరుగుతున్నారు. ఉస్మానియా క్యాంపస్లో ఎన్ని ఉద్రిక్త ఘట్టాలని క్యాంపస్లో పిల్లలను లాఠీలతో కొడుతుంటే చూడలేక దేశ విదేశాల్లోని తెలంగాణ బిడ్డలంతా తల్లడిల్లిపోయిన క్షణాలెన్నో. ఉద్యమం ప్రతి మలుపులో తెలంగాణ బిడ్డలు గన్ పార్క్ అమరవీరుల స్తూపం దగ్గర కలుసుకుని చర్చించుకునేటోళ్లు. వలస పాలకుల ఆంక్షల మధ్య లాఠీ దెబ్బలకు జడవక ముళ్ల తీగలను ఛేదించుకుని అమరవీరుల స్తూపం దగ్గరకు ఉరకడం చాలా మందికి అనుభవమే. జూన్ రెండు ప్రవేశ గడియలో అనేక మంది అక్కడ చేరి చెమ్మగిల్లిన కనులతో అమరవీరులకు నివాళులర్పించారు. ఇది రెండో భాగంలో ఎలా జరిగింది, వాళ్ళు ఎంత కష్టపడ్డారనే విషయాన్ని ఉదాహరణగా చెప్తున్నారండి. ఇక్కడ బెజవాడ కనకదుర్గమ్మను పెట్టారు. బెజవాడ కనకదుర్గమ్మ ఎవరికి ఆరాధ్య దైవము? ఆంధ్ర వాళ్ళకి. మరి ఇక్కడ తీసుకొచ్చి పెట్టింది ఏంటి? తెలంగాణ రాష్ట్రంలో సచివాలయంలో వాళ్ళు నల్లపోచమ్మ తల్లిని కొలుసుకుంటారు. మరి వాళ్ళ మనోభావాలు దెబ్బతినవా? తీసుకొచ్చి పెట్టారు. ఉద్యమాలు చేసినాక మళ్ళీ తిరిగి సచివాలయంలో నల్లపోచమ్మ తల్లిని పెట్టారు. ఇంకా రెండో సంఘటన ఏంటి? పెరేడ్ గ్రౌండ్లో పెరేడ్ గ్రౌండ్లో సభ పెట్టుకోవటానికి అనుమతి అడిగితే అనుమతి ఇవ్వలేదు. ఎప్పుడైనా సరే ప్రతిపక్షంగా ఉన్నప్పుడు మరి కొన్ని అడుగుతారు. అడిగినప్పుడు వాళ్ళని హీనంగా చూడటం ఏంటి? వాళ్ళు ఇంకొక స్థాయిలో వచ్చి వాళ్ళకి అధికారం రాదా? వాళ్ళు పెత్తనం చేయరా? మరి ఆ విషయం గుర్తుండదా మీకు? అలాగే ఇప్పుడు ప్రశ్నిస్తున్నారు. ఒకసారి పెరేడ్ గ్రౌండ్లో సభ పెట్టుకోవటానికే మీరు అనుమతించలేదు. ఇప్పుడు చూడండి, రాచ టీవీతో కేసీఆర్ ముఖ్యమంత్రి హోదాలో గౌరవ వందనం స్వీకరిస్తున్నారు. కాబట్టి ఎప్పుడు కూడా ఎవరిని కూడా తేలిగ్గా చూడకూడదు. నీవు రాయి అనుకున్నది ఒకనాటికి రత్నమౌనురా అని కథ కవి చెప్పాడు. రాయే కదా అని దాన్ని హీనంగా చూసావు అనుకో, అది పాలిష్ చేసేవాళ్ళు కనుకుంటే పాలిష్ బట్టి గొప్పగా వెలిగిపోయింది. మరి ఇప్పుడు గర్వంగా చెప్పుకుంటున్నారు కదా, మరి తిట్టుకుంటున్నారు కదా ఇంతకుముందు జరిగిన దానికి. అలాగే వీధుల్లో జై తెలంగాణ అని తిరిగితే అరెస్ట్ చేయమని వారెంట్ ఇచ్చారు. మరి ఇప్పుడు ఏం చేస్తున్నారు? హైదరాబాద్ వీధుల్లో ఆంక్షల్లో ధిక్కరిస్తూ తిరిగిన రోజులు ఉన్నాయిగా, ఇప్పుడు ఆ వీధుల్లోనే జై తెలంగాణ అని పెద్ద గర్వంగా రాచ టీవీతో తిరుగుతున్నారు. కాబట్టి ఇక ఇది జరిగిన గుర్తుకొచ్చినాయి. ఇక ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్లో జరిగిన విషయాలు అయితే ఎంతమంది బిడ్డల్ని చంపేశారు, లాఠీలతో కొట్టారు, వాళ్ళని జైల్లో పంపించారు, నానా హింసలు పెట్టారు. అవన్నీ గుర్తుకొస్తే మనసంతా బరువెక్కుతూ ఉంటుంది. కాబట్టి ఈ అనుభవాలన్నీ, చేదు అనుభవాలు దాటిపోయి సంతోషంగా జూన్ రెండో తారీఖున తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామని ఒక్కసారి గుర్తు తెచ్చుకున్నారు జరిగిపోయిన విషయాల గురించి. ఇది రెండో పార్ట్ అంటే అయిపోయింది. ఇక మూడో భాగంలో ప్రవేశిద్దాం.
మూడో భాగంలో స్వీయ రాష్ట్రం సిద్ధించింది కనుక ఇక జాతి సర్వతో ముఖాభివృద్ధి కోసం పాటుపడవలసి ఉంది. వలస పాలనలో అణచివేతకు గురైన తెలంగాణ భాష సంస్కృతులకు మళ్లీ ప్రాణం పోయాలి. ఉత్కృష్టమైన తెలంగాణ జీవన విధానాన్ని పునరుద్ధరించుకోవాలి. తెలంగాణ అస్తిత్వాన్ని సమున్నతంగా నిలబెట్టే కృషి ఏ ఒక్క రంగానికో పరిమితమైంది కాదు, అదొక సమిష్టి యజ్ఞం. పరాయి పాలనలో తెలంగాణ సమాజం ఎంతో క్షోభను సంక్షోభాన్ని అనుభవించింది. సామాజిక జీవనం ఛిద్రమైంది, సామాజిక సంబంధాలు తెగిపోయాయి. తెలంగాణ సమాజం ఇప్పుడు ప్రశాంతతను పచ్చ పచ్చని బతుకును కోరుతుంది. ఈ పునర్నిర్మాణం అంత సులభమైంది కాదు. శక్తియుక్తులన్నీ కూడగట్టుకున్న నిర్దిష్ట కార్యాచరణతో ముందుకు సాగితేనే ఈ విషాదం నుంచి బయటపడగలము. ఇంతవరకు చెప్పి మిగిలిన తర్వాత చెప్పుకుందాం. స్వీయ రాష్ట్రం సిద్ధించింది కాబట్టి ఇక మనం అంతా సుఖంగానే ఉంటాము అనుకుంటే చాలా తప్పు. మనకి ఒక శ్రీశ్రీ గారు రాశారు, కవులని అడుగడుగునా గుర్తు తెచ్చుకొని వాళ్ళు చెప్పిన మాటలు అడుగడుగునా అన్వయించుకుంటూ ఉండాలి. స్వాతంత్రం వచ్చనని సభలే చేసి సంబరపడగానే సరిపోదోయి, సాధించిన దానికి సంతృప్తిని చెంది ఇదే విజయమనుకుంటే పొరపాటోయి, పాడబోయి భారతీయుడా ఆడి పాడబోయి విజయ గీతికా, పాడబోయి భారతీయుడా అని అప్పుడే చెప్పారు శ్రీశ్రీ గారు. ఏమని చెప్పారు? విజయాన్ని సాధించాము, అన్నీ మనకు అనుకూలంగానే ఉంది, ఇంకా ఇదే అయిపోయిందని సంతృప్తి పడితే అది సా మంచిది, పరిపూర్ణత కాదు, ఇంకా సాధించాల్సిందే చాలా ఉంది అని చెప్పి ఒక హెచ్చరిక చేశారనమాట. సంతోష ఆనంద ఉత్సాహాలతో అసలు విషయాన్ని మర్చిపోతారు, వాళ్ళ గమ్యాన్ని చేరుకోలేరు అనే ఉత్సాహంతో ఆ కవి రాసిన ఆ పదాన్ని నేను ఇప్పుడు చెప్పాను. ఇప్పుడు అలాగే చెప్పారు ఇక్కడ, స్వీయ రాష్ట్రం వచ్చింది కాబట్టి ఇక అంతా మంచి జరిగిద్ది, ఇంకా అన్నీ మనకి అనుకూలంగానే ఉంటాయి, అందరూ మనతో ఇదిగా ఉంటారంటే చాలా తప్పు. జరగాల్సిన నష్టం చాలా వరకు జరిగిపోయింది, ఆ నష్టాన్ని పూడ్చుకోవాలి. ఎలా జరిగింది అంటే భాషకు జరిగింది, సంస్కృతులకు జరిగింది, తర్వాత ప్రజలకి జీవన ఆధారాలకు జరిగింది, కాబట్టి రాజకీయాలకు జరిగింది, భూముల పంపిణీకి జరిగింది. ఇవన్నీ కూడా పేదలకి కావలసిన అవసరాలను తీర్చడంలో కూడా వెనకబడిపోయింది. కాబట్టి ఇవన్నీ కూడా సమృద్ధిగా సాధించాలి అంటే చాలా కృషి చేయాలి, ముందు మన ముందు చాలా గొప్ప కర్తవ్యం ఉంది అని చెప్పి చెప్తున్నారనమాట. ఇంకా ఏం చేయాలంటే ఈ పునర్నిర్మాణం పునర్నిర్మాణము అంటే తిరిగి నిర్మించడం అంత సాధ్యమైంది ఏం కాదు, అది ఏ ఒక్కరితోనో సాధ్యం కాదు. ఉదాహరణకి కేసీఆర్ గారు నేను సాధించానంటారు, లేకపోతే ఇంకొకళ్ళు నేను సాధించానంటారు. అది ఏ ఒక్కరు సాధించలేదు, ఏ ఒక్కరు చేయలేరు. అది అందరి సమిష్టి కృషి. తెలంగాణ రాష్ట్రం సకల జనుల సమ్మెతోటి అందరి ప్రయత్నంతో వచ్చింది. అదేవిధంగా ఈ పునర్నిర్మాణం కూడా అందరి సహకారంతో సాధ్యం అవుతుంది కానీ ఏ ఒక్కరి వల్ల కాదు అని చెప్పి ఇక్కడ చెప్తున్నారు.
ఇప్పుడు ఇక ఏం చేయాలంట, ముఖ్యంగా తెలంగాణ ప్రజలకు కావాల్సింది ఇప్పుడు ముఖ్యంగా రెండే. అవేంటంటే వాళ్ళకి దీని ఇది చేయటానికి శక్తియుక్తులన్నీ కూడగట్టుకుని నిర్ధ నిర్దిష్టమైన కార్యాచరణ, ఒక ప్లాన్ కావాలి కరెక్ట్గా. దేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు నెహ్రూ గారు పంచవర్ష ప్రణాళిక అని ఒక పథకాలను పెట్టేశారు. అది ఇప్పుడు కూడా అమలవుతుంది. ఒక ప్లాన్ ప్రకారం ఈ సంవత్సరం అంతా ఏం చేయాలి, ఎంత ఖర్చు పెట్టాలి, ఎవరికి ఏ అభివృద్ధి చేయాలి, ఎవరెవరికి ఎంత కేటాయించాలి అని చెప్పి ఒక పథకం చేయాలి. అదే విధంగా కూడా ఇక్కడ కూడా అలా చేస్తే సాధ్యమవుతుందని ఇక్కడ చెప్తున్నారు. ఇంకా ఇప్పుడు తెలంగాణ ప్రజలకు కావాల్సింది తక్షణ అవసరాలు ఉన్నాయి. అవి తీర్చాలి. తక్షణ అవసరాలంటే ఇమీడియట్ యుద్ధ ప్రాతిపదికన కొన్ని చేస్తారనమాట. అవి ముందేం చేస్తారంటే ప్లాన్ చేసుకుంటారు. ఇదిగో అది విద్యా విద్యా విధానానికి ఇది చేయాలి, వైద్య రంగానికి ఇవి చేయాలి, లేకపోతే పేదలకి ఇవి చేయాలి, అవి చేయాలి, ఇల్లు కట్టించాలని ప్లాన్ చేసుకుంటారు. అవి ఎప్పుడూ అమలు చేస్తారు. అట్లా కాదు, తక్షణం చేసే కొన్ని ఉంటాయి. ఇప్పుడు చెప్పానే ప్రకృతి వైపరీత్యాలని వచ్చినప్పుడు కానీ, లేకపోతే ఇంకొక సందర్భంలో కానీ అప్పటికప్పుడు యుద్ధ ప్రాతిపదికన అంటారు, అలా చేసేస్తారు. ఇప్పుడు ప్రజలకి కావాల్సిన తక్షణ అవసరాలు ఏంటంటే కడుపు నిండా తిండి కావాలి, అంటే లేనట్టే కదా, వాళ్ళకి సరిపోయినంత దొరకట్లేదనే కదా. కంటి నిండా నిద్ర కావాలి, ఎందుకన్నారు ఇప్పటిదాకా సమస్యలతో అలసిపోయారు, ఏమవుతుందో జనజీవనంలో ఒక కదలిక మామూలుగా రాలా చైతన్యం. ఇప్పుడు ప్రశాంతంగా వాళ్ళు నిద్రపోవాలి కాబట్టి ప్రశాంతమైన జీవితాన్ని బతుకుని కోరుకుంటున్నారు. ఈ ఇవన్నీ సాధించాలంటే అందరి సమిష్టి కృషి అవసరము. కనీస అవసరాలు తీరడం, గౌరవమైన బతుకు ప్రజల ప్రాథమిక హక్కు. ప్రజల ప్రాథమిక హక్కు ఏంటి? హక్కులు చాలా ఉంటాయి. కనీసంగా గౌరవంగా బతకాలి, కనీస అవసరాలు తీరాలి, ఇవి తీర్చాలి ముందు. కేసీఆర్ ఎన్నికల ముందు ప్రకటించిన ప్రణాళిక, అధికారం చేపట్టగానే ఇచ్చిన తొలి ప్రసంగం ఈ ఆశయ సాధనకు అనుగుణంగానే ఉండటం హర్షణీయం. స్వాతంత్రం వచ్చిన తొలి దశాబ్దాలలో అనేక సంక్షేమ పథకాలు అమలయ్యేవి. పరాయి పాలనలో నిధుల మళ్లింపు, పాలనాపరమైన వివక్ష వల్ల అవి తెలంగాణకు అందలేదు. కేసీఆర్ గారు ఎప్పుడైతే తన ప్రభుత్వం రాకముందు ఏవైతే ప్రమాణాలు చేశారో అవన్నీ చేస్తాము అని చెప్పి ఆయన వచ్చిన తర్వాత అవి ఇవ్వటం అనేది చాలా సంతోషంగా ఉంది. అయితే ఇది ఇట్లా ఇట్లానే బారుకి సాగాలి. ఇంతకుముందు కూడా మనకి ప్రభుత్వం అంటే పంతొమ్మిది వందల నలభై ఏడులో ఆగస్టు వచ్చినప్పుడు, ఆగస్టు పదిహేను స్వాతంత్రం వచ్చినప్పుడు మన దేశానికి స్వాతంత్రం ఇచ్చి వాళ్ళు వెళ్ళిపోయాక మిమ్మల్ని మీరు పరిపాలన చేసుకోండి అన్నప్పుడు ఇక్కడ రాష్ట్రము రెండు కలిపి ఉన్నాయి కాబట్టి తెలంగాణకి ప్రాంతానికి న్యాయంగా రావాల్సిన హక్కులు కానీ నిధులు కానీ అందలేదు. తెలంగాణ అభివృద్ధి కుంటుపడిపోయింది. కాబట్టి దాన్ని మళ్ళీ తిరిగి సాధించాలి అని చెప్పి ఆ కోరుకుంటున్నారు ప్రజలు.
అందువల్ల మూడు తరాల అణిచివేతలో మగ్గిన సమాజాన్ని మళ్ళా సంక్షేమ పథకాల రూపంలో ఆదుకోవడం తప్పనిసరి. ఏం కావాలంటే ప్రజలకి సంక్షేమ పథకాలు ఖచ్చితంగా అందాలి. ఇంకా వీటిలో భాగంగా రుణాల మాఫీ, రెండు పడకల గదుల ఇల్లు మొదలైనవన్నీ సంక్షేమ రాజ్య విధానానికి అనుగుణమైన హామీలు. ఇది కేసీఆర్ గారు ఇచ్చారు. రెండు అంటే డబుల్ బెడ్రూమ్ హౌసెస్ మరి ఇప్పుడు ఇచ్చారో లేదో తెలియదు. అప్పుడు రెండు వేల పద్నాలుగులో హామీలు ఇస్తామని చెప్పారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు వచ్చింది, అంటే పది సంవత్సరాలు జరిగింది. పది సంవత్సరాల్లో అభివృద్ధి ఏది జరిగింది? ఈ టెక్స్ట్ బుక్ రెండు వేల పద్నాలుగులో ప్రింట్ చేశారు, పది సంవత్సరాల క్రితం జరిగింది. మరి ఇప్పుడు అభివృద్ధి ఏ దశలో ఉందో మీరే తెలుసుకోవాలి. మరి అనుకున్న హామీలన్నీ నెరవేర్చారా? రుణమాఫీ చేశారా? రెండవది, మరి గృహాలు నిర్మాణం చేశారా? డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా ఉన్నారు, కట్టించారా? మీరే విశ్లేషణ చేసుకోండి. ఇంకా తెలంగాణకు నీటిపారుదల రంగంలో జరిగిన అన్యాయాన్ని చక్కదిద్దటం ఒక బృహత్ కార్యం. నీటి యుద్ధాలు జరుగుతాయని చెప్పారు. ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ మధ్య నీటికి సంబంధించి చాలా చాలా గొడవలు ఉన్నాయి. ఇతర రాష్ట్రాలకు సంబంధించి కూడా ఉంటానే ఉంటాయి. కాబట్టి దీన్ని నీటి యుద్ధాలని చెప్పి వర్ణించారు.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా.
ఇది ఒకటి పరిష్కారం చేయాలి. పరిపాలనా రంగంలో పరి సంస్కరణ ప్రవేశపెట్టడం కూడా అవసరమే. పరిపాలనా రంగంలో ఎవరికి రాజకీయ అధికారంలో ఉంటే వాళ్ళు దున్నేస్తున్నారు, అక్కడ లాగేస్తున్నారు నిధులన్నీ కూడా. కాబట్టి ఇక్కడ కూడా సంస్కరణ చాలా అవసరము అని చెప్పారు. తెలంగాణ ఒకప్పుడు దేశంగా ఉండేది. స్వీయ పరిపాలన మనకు కొత్త కాదు. అపారమైన వనరులు ఉన్నాయి వనరులు ఉన్నాయి ప్రజలు కష్టించే తత్వం గలవారు, బుద్ధిబలానికి కొదవలేదు. ఇందుకు తోడు మూడు తరాల పాటు స్వేచ్ఛ స్వాతంత్రాల కోసం పోరాడిన జాతికి వాటి విలువ తెలిసి ఉంటుంది. కాబట్టి తెలంగాణ అనేది ఒక రాష్ట్రం కాదు, దేశంగా పరిగణించారు. హైదరాబాదు దీన్ని ఒక రాజ్యం అన్నారు ఇదివరకు. అట్లానే ఆ గోల్కొండ కోట ఇవన్నీ కూడా చాలా ప్రసిద్ధిగాంచినాయి అని చెప్తూ ఇవి దీన్ని మొత్తాన్ని కూడా ఒక రాజ్యంగా పరిగణించి అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తీసుకొచ్చారు. కాబట్టి ఇక్కడ వీళ్ళు స్వయంగా పరిపాలన చేసుకోగలిగిన సత్తా ఉంది. పైగా మూడు తరాల నుంచి స్వేచ్ఛ స్వాతంత్రాలు కోల్పోయి కొత్తగా తెచ్చుకున్నారు. కాబట్టి ఎంత కష్టపడి తెచ్చుకున్నారో దాని విలువేంటో వీళ్ళకి బాగా తెలుసు. కాబట్టి వాటిని నిలబెట్టుకుంటారని అనుకుందాం. అందువల్ల తెలంగాణ భవిష్యత్తుపై సందేహానికి తావులేదు. తెలంగాణ భవిష్యత్తులో ఎలా ఉంటుంది, ఇంకా అభివృద్ధి క్షీణిస్తుందా లేకపోతే ఇంకా బాగా అభివృద్ధి సాధిస్తుందా అని అనటానికి ఏమాత్రం డౌట్ లేదు. బాగానే అభివృద్ధి పందాలో నడుస్తుందని చెప్తున్నారు. ఎవరు చెప్తుంది ఇవన్నీ? సంపాదకీయ వ్యాసంలో సంపాదకుడు తన అభిప్రాయాన్ని తెలియచేస్తున్నాడు. ఎప్పుడు తెలియచేస్తున్నాడు? ఈ ఎప్పుడైతే ఈ రాష్ట్రం వచ్చిందో జూన్ రెండవ తారీఖున నమస్తే తెలంగాణలో ఇది ప్రచురించి తన అభిప్రాయాన్ని తెలియజేస్తున్నాడు. మరి ఈయన అభిప్రాయం నిజమా కాదో ఇప్పుడు అనాలిసిస్ చేసుకుంటే మనకు తెలుస్తుంది, విశ్లేషించుకోవాలి.
ప్రపంచానికి ఆదర్శంగా నిలుస్తుంది. తెలంగాణ స్వయం పాలన తనకు తను పరిపాలన చేసుకోగలుగుతుంది. ఎప్పుడో ఒక రాజ్యంగా వెలుగొందింది కాబట్టి స్వాతంత్ర విలువ తెలుసు, ఏమేమి లోపాలు జరిగిందో తెలుసు, సరిదిద్దుకోవటం తెలుసు. కాబట్టి తెలంగాణ తన అస్తిత్వాన్ని నిలబెట్టుకుంటూ అందరిలో గొప్ప పేరు తెచ్చుకుంటుందని తన ఆ ప్రసంగంలో, అంటే ఆ సంపాదకీయ వ్యాసంలో సంపాదకుడు చెప్పాడు. ఈ విధంగా మనకి లక్ష్యసిద్ధి అనే పాఠాన్ని ఇచ్చారు చక్కగా. ఇదే కవి రాయలేదు, సంపాదకీయ వ్యాసం కాబట్టి దీనికి రచయితలు కానీ కవులు కానీ ఎవరు లేరు. మరి దీంట్లో ఉన్న ముఖ్యమైన విషయాలు, సంపాదకీయ వ్యాసాలంటే ఏంటి ఒకటి, మామూలు వార్తలకి సంపాదకీయాలకి ఉన్న తేడా ఏంటి. ఇక్కడ ఏమన్నా ఒక పేజీ మిస్ అయిందా? సంపాదకీయాలకి మామూలు వార్తలకి తేడా ఏంటి అని ఇక్కడ ఒక విషయం చెప్పారు. అంటేనేమో అప్పటికప్పుడు ఆ రోజు మన ప్రాంతంలో జరిగిన విషయాల్ని తెలియచేస్తే అవి వార్తలు. సంపాదకీయాలంటే పెద్ద విషయాలు, దేశానికి సంబంధించినవి, గొప్పగా చెప్పుకునే విదేశాలకు సంబంధించిన విషయాలు తెలియచేస్తే వాటిని సంపాదకీయాలు. రెండే క్వశ్చన్లు వస్తాయి ముఖ్యంగా. సంపాదకీయాలకి సాధారణ వార్తలకి తేడా ఏంటి, సంపాదకీయ వ్యాసంలో దేన్ని ప్రస్తావిస్తుంది, ఈ రెండు విషయాలు బాగా గుర్తుపెట్టుకుని రాస్తే మంచి మార్కులు వస్తాయని ఆశీర్వదిస్తున్నాను. మరి జాగ్రత్తగా చదువుకోండి. మరి పాఠం అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా అర్థం కాకపోతే మీ సూచనలు నాకు తెలియచేయచ్చు. నమస్తే, ఉంటాను. మీ Bv Ratnam.